అందరితో కలిసి తినటం తప్పించి డైట్ చేయటం అసలు అవ్వట్లేదండి. అందుకే అంటారేమో, ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి. మన ఒళ్ళు ఎలా తగ్గుతుంది చెప్పండి? పిల్లలు ఉన్నారని చెప్పి వండి పెట్టడం తప్పదు కదా. వాళ్ళతో పాటు మనం కూడా తినక తప్పదు. మన ఒళ్ళు ఎలా తగ్గుతుంది చెప్పండి? మనం ఏమైనా జిమ్ములకి వెళ్తామా, యోగాలకు వెళ్తామా? జీవితం జీవితం అంటే ఇదే కదండి.